40వ వర్ధంతి చాకలి ఐలమ్మ గారు జరుపుకోవడం జరుగుతుంది. కలెక్టర్ ఆఫీస్ పక్కనే విగ్రహానికి పూలమాల వేసి మరి 40 సంవత్సరాలు అయినా మనం చేస్తున్నామంటే ఆమె చేసిన సేవలు చిరస్థాయిగా ఉండే విధంగా ఒక మహిళగా తెలంగాణ రాష్ట్రం ఒక మహిళ, అట్లాంటి మహిళ పుట్టి ఒక ఉక్కు మహిళలాగా పేరు తెచ్చిన చాకలి ఐలమ్మ గారు హర్షిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పేరు అనేది ఊరికే రాదు. రాత్రి పగళ్ళు ప్రాణాన్ని అడ్డు పెట్టుకొని ప్రాణం కూడా తీస్తారని చెప్పినా కానీ సమాజం కోసం పాటుపడిన మహిళ మన చాకలి ఐలమ్మ. మరి ఆమె చరిత్ర మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో భూస్వాములంతా భూమిని లాక్కొని మరి పంట పండించిన భూమిని కూడా తీసుకునే అది అక్కడ ఉండేవాళ్ళు. ఆ రోజు వాళ్ళని ఎదిరించి సామాన్య ప్రజలకు బతకనివ్వని ప్రజలకు బతకనివ్వని వాళ్ళకి నేను ఉంటాను, ధైర్యం ఇస్తాను, అందరినీ కూడా మరి సమానంగా చూడాలి సమాజంలో అని చెప్పి ఆమె ముందుకొచ్చి మరి ఆ రోజు భూమిని తీసుకొని పంట ఎవరైతే పండిస్తారో వాళ్ళకి హక్కు ఉంటుందని కొట్లాడిన నాయకురాలు మన చాకలి ఐలమ్మ. మరి త్యాగమూర్తులు మనం గుర్తించుకుంటూ ఇంకా మనం కూడా మన కర్తవ్యం సమాజంలో ఏముందని తెలుసుకొని మన వంతు కృషి చేయాలి. మనలాగే ఆమె పుట్టి మన తెలంగాణ ప్రాంతంలో పుట్టి అంత సేవ చేసి అంత పేరు తెచ్చుకుందంటే మనం కూడా అలాంటి దానికి పాటుపడి తోడ్పాటుగా ఉంటూ సమాజం కోసము మనమందరం కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.